స్క్రాప్ యార్డుల ఏర్పాటుపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ స్క్రాప్ యార్డులు నిల్వ చేసే వ్యాపారులు పట్టణ ప్రజల ప్రాణాలకు, ఆరోగ్యానికి, భద్రతకు ముప్పు తెస్తున్నాయన్నారు. ఈ స్క్రాప్ యార్డును హాస్టల్స్, కాలనీలో, పాఠశాల సమీపంలో ఏర్పాటు చేయడం వల్ల కాలుష్యం, రసాయనాల పొగల వలన స్థానికులు ఆరోగ్యపరమైన విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. అగ్ని ప్రమాదాలు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగడాన్ని పర్యవేక్షించాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్క్రాప్ యార్డులపై నియమాలను అమలు చేయాలన్నారు. ప్రభుత్వం ప్రజల ప్రాణాలను కాపాడడంలో ముందుంటే పట్టణానికి ప్రమాదాలు తగ్గుతాయన్నారు. మన సమాజం ఎదుర్కొంటున్న సమస్యలకు ప్రభుత్వం త్వరగా స్పందించాలని ప్రజలు విజ్ఞప్తి చేశారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.